నా పేరు గాడిగి మీనాక్షి, ముఖరాకే, Adilabad జిల్లా ముఖరాకే. ఇక్కడ మేము కేసీఆర్ సార్ది జన్మదినం ఉత్సవం చేసుకుంటున్నాము. 10 సంవత్సరాలు మాకు సంతోషాలే సంతోషాలు ఇచ్చిండు. అయితే సారు బర్త్డే మంగళారతి తోటి చేస్తున్నాము ఇక్కడ అందరు ఆడవాళ్ళు. అయితే 10 సంవత్సరాలు మాకు సుఖ సంతోషాలు అన్ని డెవలప్మెంట్ చేశారు సారు. అందుకోసం ఆయుష ఆరోగ్యాలతో ఉండాలని నేను దేవుడితో ప్రార్థిస్తున్నాను.
ఈరోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా 14 తారీఖు నుంచి Adilabad జిల్లాలోని ముఖరాకి గ్రామంలో రోజు ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఇలా 17 తారీఖు కాబట్టి, ఇలా జన్మదినం కాబట్టి మహిళలు మంగళహారతులతో కేసీఆర్ గారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని పూజిస్తున్నారు. ఎందుకంటే 10 సంవత్సరాల పరిపాలనలో అన్ని వర్గాలకు ఎక్కడ తక్కువ చేయకుండా అన్ని వర్గాలకు మంచిగా చూసిండు. కాబట్టి మళ్లీ కేసీఆర్ సారే ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా కారే రావాలి అని ప్రార్థిస్తూ దేవుణ్ణి ఏ విధంగా అయితే మనం పూజిస్తామో అదే రీతిలో Adilabad జిల్లాలోని ముఖరాకే గ్రామంలో గాడిగ మీనాక్షి సర్పంచ్ గారి నాయకత్వంలో రోజు ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వంలో ఎవ్వరికి ఏమాత్రం అన్యాయం జరగకుండా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు న్యాయపరమైన పనులు చేయడం జరిగింది. మళ్లీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అయితే మళ్లీ పచ్చని తెలంగాణ, మళ్లీ సస్యశ్యామలతో రైతులు అందరూ బాగుంటారని కోరుకుంటూ కేసీఆర్ గారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, అనిల్ జాదవ్ గారి నాయకత్వం.